నాయకత్వం! విరూపాక్షన్న గారి నాయకత్వం! విరూపాక్షన్న గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! విరూపాక్షన్న గారి నాయకత్వం! విరూపాక్షన్న గారి నాయకత్వం! విరూపాక్షన్న గారి నాయకత్వం!
పెద్ద కొడుకు నవీన్.
ఊళ్ళో మా రమణప్ప గెలిచే కారణం వీళ్ళ నాన్నగారు.
అవును, అవును.
వీళ్ళ కుటుంబం.
ఆయన పాలాక్షప్ప.
మ్యాక్సిమం, మ్యాక్సిమం. ఎంత కోసం చేశారు మనం?
బాగా.
కొంచెం దగ్గర ఇట్లా క్రాస్ నిలబడి, ఇట్లా, ఇట్లా వి షేప్.
మా సార్ రెండు మాటలు మాట్లాడిస్తాం. ఏ పేరు సార్? నాగేంద్ర కొడుకా? ఓకే, ఓకే. మాకే మనం ఎప్పుడు చూడలేదు నేను. రాజునా? ఫ్యాన్సా? Okay sir. Rambabu స్వామి. ఏం పేరు? రాంబాబు. రాంబాబు, ఓకే.
టీడీపీ. రాంబాబు.
నమస్తే, మా నాగేంద్ర స్వామి. గుల్లిమే స్వామి. ఏం పేరు? మల్లప్ప. వాళ్ళు పాతలు వాళ్ళు. మా లక్ష్మీనారాయణ గారు, ఎందుకంటే మేము కానీ, అంటే ఆయన, మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు మేము. ఆయనేమో ఆ కాంగ్రెస్ పార్టీలో అట్లే ఉన్నాడు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, నువ్వు రా బా మా కాంగ్రెస్ పార్టీని విడిచి, అక్కడ ఏది ఏం లేదు, అది ఎత్తిపోయింది పార్టీ, నువ్వు రా ఎన్నోసార్లు ఆయన చెప్పినా కానీ, అయినా కానీ ఆయన అక్కడే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆయన అన్యాయంగా మొన్న మీ దుర్మార్గంగా మొన్న హత్య చేసినారు. హత్య చేసిన దానికి ఈరోజు వాళ్ళ కొడుకులు వినోద్ కుమార్ అయితేనేమి, మన మంజు అయితేనే అంతా వాళ్ళ వెనుక ఉన్నారు అందరూ, మన నాగేంద్ర, వాళ్ళ తమ్ముడు నాగేంద్ర కానీ అందరూ, గోవిందు అందరూ వాళ్ళ వెనుక ఉన్నారు, రాంబాబు అందరూ వాళ్ళ వెనుక, పిల్లలంతా, అంజి అందరూ చాలా మంది వాళ్ళ వెనుక, ఆయన వెనుక ఉన్న వాళ్ళందరూ ఈరోజు మన పార్టీలోకి వస్తున్నారు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పుడే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన రోజు నుంచి చెప్తున్నాను, నువ్వు లేదు, అది విలువ లేదు అక్కడ, రా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏం లేదు, నువ్వు రా మా పార్టీలోకి రా అని చెప్తే ఆయన రాకుండా అక్కడే ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయనకు అన్యాయంగా మాకి మా గ్రామంలో హత్య జరిగింది. కాబట్టి ఈ వారం నుంచి ఏదన్నా కానీ వినోద్ అయితేనేమి, నాగేంద్ర అయితేనేమి, వీళ్ళందరూ మాకి నేను వాళ్ళకి అండదండలో ఉంటాననే విధంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా చేదోడు వాదోడు ఉంటాను నేను. వాళ్ళకి తండ్రి పోయినాడు, తండ్రితో సమానమైన విధంగా నేను ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఉంటాననే విధంగా ఈరోజు మీ అందరి మీద చెప్తాను.
లక్ష్మణ చౌదరి, చింతకుంట, ఆలేరు మండలం. విరూపాక్షి గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఈయన సమక్షంలో నేను వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుంటున్నాను. రేపు అన్నిటి ఎలక్షన్లో ప్రాణం కన్నా ఎక్కువగా కష్టపడి విరూపాక్షి గారి నాయకత్వంలో నెక్స్ట్ త్వరలో వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కష్టపడి పార్టీని గెలిపించి విరూపాక్షి అన్న గారికి బహుమతిగా కేటాయిస్తాం. ఇంతకుముందు అర్ధగేరి సీనప్ప గారు, పచ్చారపల్లి రామిరెడ్డి గారు, మైలారప్పన్న కొడుకు గూళెం, వీళ్ళందరికీ నా వ్యక్తిగతము కూడా తెలుసు. చింతకుంట గంగాధర్ గౌడ్, రాముడు, కళ్యాణ్ గౌడ్ అన్న కొడుకు సూరి, వీళ్ళందరిలో నేను తిరిగాను. కొంతమందికి నేను తెలియదు. మీ అందరి తరపున పార్టీలోకి వచ్చాను. మీ సహకారంతో నేను కూడా ఇలాగ పార్టీలో ఉండి నా శాయశక్తులా కష్టపడతానని మీకు అందరికీ నమస్కారం.